Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే ఇలా చేయండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేనైతే ఆ పీస్లు అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. చూసారా, నేనైతే చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా గరం మసాలా, ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసి అంతా కలిసేలా కలుపుకున్నాను. మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ కూడా యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా ఇలా కలిసేలాగా కలుపుకొని ఒక వన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోండి. మసాలా అంతా కూడా చికెన్కి మంచిగా పట్టేస్తుంది అనమాట. అలా పడితేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా వన్ అవర్ తర్వాత ఒక కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఒక్కొక్క అయితే అందులో వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయితేనే మంచిగా వస్తాయి. ఆయిల్ వేడి లేకపోతే ఫ్రై అవ్వడానికి టైం పడుతుందన్నమాట. ఇలా చికెన్లు అన్నీ వేసుకొని ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇలా సన్నగా చీల్చి వేసుకోండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఇవి వేయించుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కదుపుతూ మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు అన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. చూసారా, ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకొని మిగతావన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఇలా వేయించింది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, నేనైతే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేశాను. ఇలా అన్నీ కూడా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో కదా, చూస్తేనే నోరు ఊరేస్తుంది అన్నమాట. ఇంకా ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పైనుంచి కూడా కొంచెం లెమన్ పిండుకొని తినేసేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.